చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్ధి కాసాని జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ శంషాబాద్లో నిర్వహించిన రోడ్ షోలో రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పాల్గొని ప్రసంగించిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. KTR మాట్లాడుతూ కేటీఆర్ హైదరాబాద్లో ప్రజలు కేసీఆర్ సీఎం ఉండాలని కోరుకుంటున్నారు. అందుకే గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ అరచేతిలో వైకుంఠం చూపించడంతో జిల్లాలో అసలు కాస్త ఆగమయ్యారు. కేసీఆర్ ఇప్పుడే బాగుండు అని అనుకునే వాళ్ళకు మంచి ఉపాయం చెప్తా. మీరు చేయాల్సింది ఒకటే, మే 13 నాడు కారు గుర్తుకు మీరు ఓటు వేయండి.
2500 వస్తున్నాయా మహిళలకు? 4000 వస్తున్నాయా పెద్ద మనుషులకు? తులం బంగారం వచ్చిందా? ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? మార్పు బాగుందా? మార్పు బాగుందా? బాగలేదా? బాగలేకపోతే కాంగ్రెస్ పార్టీ ఈ బల కొడతారా? 13 తారీఖు నాడు చీరి చింత గట్టాలి కాంగ్రెస్ పార్టీని. రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే లాగుల తొండలు ఇడిచిపెట్టాలి. నాకు ఆ భాష రాదు, నాకు ఆ భాష రాదు, కానీ తప్పుతలేదు. ఏం చేయాలి? ముఖ్యమంత్రి మాట్లాడుతుండే మాకు కూడా మాట్లాడక తప్పుతలేదు. గౌరవనీయులు మీ శాసనసభ్యులు, మీ అభిమాన నాయకుడు పెద్దలు ప్రకాష్ అన్న గారు, మీ అందరి ఆశీర్వాదంతో కాబోయే చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు అన్న కాసాని జ్ఞానేశ్వర్ అన్న గారు, గట్టిగా సపోర్ట్ కొట్టాలి జ్ఞానేశ్వర్ అన్న జర. బలహీన వర్గాల ముద్దుబిడ్డ, 93 కులాలను ఐక్యం చేసిన బలహీన వర్గాల బాహుబలి మన కాసాని జ్ఞానేశ్వర్ అన్న. మరి అలా కేసీఆర్ గారు మీ దగ్గరికి మీ చేవెళ్ల సోదరులను నమ్మి మీ దగ్గరికి పంపించినారు. తప్పకుండా మీ ఆశీర్వాదం ఉంటుందని నేను నమ్ముతా ఉన్నా. మిమ్మల్ని అందరినీ నేను ఒక్కటే ఒక్క ప్రశ్న అడుగుతా, మోమాట పడకుండ్రి, సిగ్గుపడకుండ్రి, నిజాయితీగా సమాధానం చెప్పండి. 4.5 నెలల కిందట, 4.5 నెలల కిందట కేసీఆర్ గారు ప్రభుత్వం నుంచి దిగిపోయినరు. కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. జరాగుతాం జరాగుతాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ ఉన్న మా ఆడబిడ్డలను, అన్నదమ్ములను చేయలేవట్టండి.